To Samarth Bharat educational channel. Education ఫీల్డ్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్న సమర్థ భారత్ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. ఇప్పటివరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో మనం ఇస్తున్న లేటెస్ట్ న్యూస్ ఇన్ఫర్మేషన్తో పాటు కెరియర్ గైడెన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కానివ్వండి, కార్పొరేట్ స్కాలర్షిప్స్ కానివ్వండి, స్టూడెంట్స్కి ఎంతగానో ఉపయోగపడే ఇంటర్న్షిప్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఈ వీడియోలో ఏపీ ఎంసెట్లో సీట్ అలాట్మెంట్స్ కొంతమంది విద్యార్థులకి రాలేదు. కొంతమంది విద్యార్థులు ఎస్ఎంఎస్ పంపిస్తే కూడాను వాళ్ళకి DATA NOT FOUND అనేది వస్తుంది. అట్లా చాలామంది విద్యార్థులు టెన్షన్తో మాకు కాల్స్ అనేది చేస్తున్నారు. చాలామంది కింద కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, టెలిగ్రామ్ గ్రూపులో కూడా అడుగుతున్నారు అనమాట. అలాంటి విద్యార్థులందరికీ నేను చెప్పేది ఒకటే, మీలాగా సీట్ అలాట్మెంట్స్ జరగని విద్యార్థులు, DATA NOT FOUND అన్న వస్తున్న విద్యార్థుల సంఖ్య చాలా ఎక్కువే ఉంది. మీరు ఒక్కరే కాదు, కాబట్టి మీరు టెన్షన్ పడకండి. గైడ్ లైన్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. గైడ్ లైన్స్ వస్తుంది, వచ్చిన వెంటనే మీ అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఇస్తానన్నమాట. ఇక్కడ సీట్ అలాట్మెంట్స్ ఎవరికైతే విద్యార్థులకి జరగలేదో వాళ్ళు నంబర్ ఆఫ్ ఆప్షన్స్ తక్కువ పెట్టినట్లు ఉందన్నమాట వెబ్ ఆప్షన్స్లో, కాబట్టి వాళ్ళకి సీట్ అలాట్మెంట్స్ వచ్చుండకపోవచ్చు. మరియు DATA NOT FOUND అనేది చాలామందికి వస్తుందన్నమాట. అది ఎక్కువ మందికి ఎవరికి వస్తుందంటే ఎవరైతే గవర్నమెంట్ పాస్ చేస్తే పాస్ అయ్యారో, అంటే ఫస్ట్ అటెంప్ట్లో పాస్ కాకుండా తర్వాత గవర్నమెంట్ ఈ కోవిడ్ కారణం వల్ల పాస్ చేశారో అలాంటి విద్యార్థులకి ఎక్కువ మందికి వస్తుంది. మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు కూడా కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చిన విద్యార్థులు ఏదో ఎవరికైతే ఉందో వాళ్ళకే ఎక్కువ మందికి సీట్ అలాట్మెంట్స్ జరగలేదన్నమాట. మీకు డెఫినెట్గా సొల్యూషన్ అయితే ఉంటుంది, ఉండకుండా అయితే పోదు. కాకపోతే కొంచెం వెయిట్ చేయండి, మీకు గైడ్లైన్స్ వచ్చేంత వరకు. గైడ్లైన్స్ ఏమి ఇస్తారో చూసి దాన్ని బట్టి మనం రెస్పాండ్ అవుతాం. మీకు ఒక్కరికే ఈ ప్రాబ్లం అయితే లేదు, చాలా మందికి అయితే ఉంది. ఇక సీట్ అలాట్మెంట్స్ జరగని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెఫినెట్గా సెకండ్ కౌన్సిలింగ్కి లో మంచిగా ఆప్షన్స్ పెట్టుకోవాలి, కరెక్ట్ సీక్వెన్స్లో పెట్టుకోవాలి, ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోవాలి, వాళ్ళకి ర్యాంకు తగినట్టుగా పెట్టుకోవాలి. మీకు ర్యాంక్ తక్కువ వచ్చినా మీరు టాప్ కాలేజెస్ కోసమే, టాప్ కంప్యూటర్ సైన్స్ ఈసీల కోసమే ప్రయత్నం చేసి అదే ఆప్షన్స్ పెడితే మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్లో రాకపోతే ఇబ్బంది పడతారనమాట. So thanks for watching Samarth Bharat educational channel.